శ్రీమాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. ఇక్కడ ఆవు దూడని మనము మన పిల్లల్ని 21 రోజు పుట్టిన తర్వాత ఉయ్యాలు చక్కగా అలంకరించి ఎలాగైతే మనం ఉయ్యాల్లో వేస్తామో అలాగే ఈ ఆవు దూడకు కూడా ఆ 21 రోజు చూడండి, ఆ తొట్టెని వేసి ఆ ఉయ్యాలు వేసి ఉయ్యాలను అలంకరించి దానిలో పరుపు వేసి యువతల దూడని కూడా అలంకరించి బొట్లు పెట్టి పసుపు రాసి బొట్టు పెట్టి చక్కగా పూలదండలు వేసి దానికేమో ఒక నూతన వస్త్రం కప్పి అందులోని ఈ ముత్తైదులు అందరూ అందులో పడుకోబెట్టి చక్కగా హారతిచ్చి ఉయ్యాలు చక్కగా ఊపుతూ లాలిపాటలు జోలపాటలు ఎంత సాంప్రదాయంగా చక్కగా పాడుతున్నారో. అంటే ఇది తమిళ సాంప్రదాయం, మనకైతే ఇటుపక్క అలా చేయము, వాళ్ళు అంత చక్కగా చేశారు. నాకైతే కొంచెం కొత్తగా ఆశ్చర్యంగా అనిపించింది. మన వాళ్ళందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో పెడుతున్నాను. మనం కూడా చూడండి, మీరు కూడా షేర్ చేయండి, తెలియని వాళ్ళకి లైక్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.